మెదక్ జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలోని నోవాటెక్ ఫీడ్ పరిశ్రమలో ఒక కార్మికుడు అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. మాసాయిపేటకు చెందిన వెంకటేష్ అనే హమాలీ కార్మికుడు రోజు మాదిరిగా పరిశ్రమలో విధులకు వెళ్లారు. గత రాత్రి వెంకటేష్ అస్వస్థతకు గురికాగా తోటి కార్మికులు అతన్ని తీసుకువచ్చి ఇంటి వద్ద వదిలిపోయారు. వెంటనే స్పందించిన బంధువులు గాంధీ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందారు. దీంతో వెంకటేష్ కుటుంబంకి న్యాయం చేయాలని గ్రామస్తులు పెద్ద ఎత్తున పరిశ్రమ వద్దకు చేరుకొని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
అన్ని కడుతున్నారు.
మరి వీళ్ళది ఎందుకు ఇంక్లూడ్ చేయాలి ఇంట్లో?
ఏదండి?
నిన్న చనిపోయిన అబ్బాయి దాంట్లో.
అది మీరు నాకు అగ్రిమెంట్ లో చూపించిన దాని ప్రకారం అతను నాకు కడుతున్నాడు, అతను ఇస్తున్నాడు. పర్టికులర్ అబ్బాయికి పే చేశాడు లేదా అన్నది అది ఆయన అండర్లోకి వస్తుంది.
అవును, మీరైతే మంత్లీ మంత్లీ ఆయనకు పేమెంట్ చేసేటప్పుడు అయితే అవి అన్ని చెక్ చేసుకుని కదా సార్?
మాకు కాంట్రాక్ట్ అగ్రిమెంట్ ప్రకారం మేము నెంబర్స్ చెప్తాము.
ఓకే, ఇంతమందిని అంతే.
ఇంతమందికి అని చెప్పి ఆ పేర్లు అతను కట్టుకుంటాడు, అంతవరకే ఉంటుంది.
పేర్లతో మీకు సంబంధం లేదులే. మరి అతను కట్టలేదట ఇప్పుడు.
ప్లాంట్లో ఇంకేమైనా జరిగిందా?
ప్లాంట్లో మనము రా మెటీరియల్ పోస్తాం కదా,
ప్రాబ్లం వచ్చింది.
లేదండి,
రా మెటీరియల్ చేసి మనం గ్రైండింగ్ చేస్తాం, మెటల్ ఎంత ఉంటుంది కదా,
ప్రతిదీ కూడా మీరు ఒకళ్ళిద్దరు వస్తే సార్, ఒకళ్ళిద్దరు వస్తే నేను ఆ కటింగ్ ఏరియా చూపిస్తాను. ఒకళ్ళిద్దరు వస్తే నేను తీసుకెళ్ళి చూపిస్తాను. అక్కడ ప్రమాదం జరిగే అవకాశం ఉందా లేదా మీరే చెప్పండి.
లోపలికి వచ్చేసింది కాదు, స్పాట్ మీకు వచ్చింది
ఉండే ప్లేస్ ఆ టైంకి ఫుటేజ్ తీస్తే ఇట్లా అందరు క్లారిఫై అవుతాయి కదా.
అంటే పర్టికులర్ ఆ
కనీసం ఒక 2 గంటలైనా ఏమైనా డిఫరెంట్ అయినా ఎట్లుండు ఏం కథ అనేది ఉంటాయి కదా మూమెంట్స్.
ఎందుకు ఈ గేట్ లోంచి వెళ్ళింది ఏమన్నా ఉంటే ఉంటది కదా, మీకు అదే తెలుస్తుంది కదా.
మాకు తెలిసిన సార్ మీరు ఇంత మాట్లాడారు కదా, ఒక 2 నిమిషాలు. మాకు తెలిసిన విషయం ఏంటంటే ఆడ ఇంటికాడ దించేటప్పుడు అమ్మాయిన కూర్చొని కూర్చొని వాడు పని చేస్తుంటే కింద పడ్డాడు, తల ఇట్లా కిందికి వేసి పడ్డాడు. పడ్డ తర్వాత ఈ మెడనరాలు దిగింది. ఇంటికి తీసుకెళ్ళి పడ్డ తర్వాత వాళ్ళ భార్య పని నుంచి వచ్చింది. వచ్చిన తర్వాత పిలిచినా చేసినా పలకకపోవడం సరికల్లా వాళ్ళు వీళ్ళు వచ్చి భయపడ్డారు. నువ్వు ఇట్లనే ఊకుంటే కింద మీ పరిస్థితి బాగలేదు, ఎండలు బాగా కొడుతున్నాయి, ఈమె ఏదైనా హాస్పిటల్ తీసుకెళ్ళాలి అనేసరికల్లా ఆటో మాట్లాడి బయటకు తీసుకొస్తుంటే నోట్లకి ఏది ఉలుకు లేదు పలుకు లేదు, ఎటువంటి మాట మాట్లాడలేదు. బయటకు తీసుకొచ్చి ఆటోలో వేస్తుంటే ఒకరు అట్లా పడతారు, ఒకరు ఇట్లా పడుతుంటారు. బయటకు తీసుకొచ్చి ఆటోలో వేస్తుంటే అమ్మ అన్న శబ్దం తప్పించి ఇంకొక మాట మాట్లాడలేదు. ఈడికెళ్ళి తూప్రాన్ తీసుకుపోయిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్లో ఈయన పడ్డప్పుడు మెడనారాలు కట్ అయినాయి మేడం, ఇక్కడ మేము పట్టము చెయ్యము అని అన్నసరికల్లా ఈ నుంచి గాంధీ ఆసుపత్రికి డైరెక్ట్ తీసుకెళ్ళినారు. అక్కడ నుంచి అంబులెన్స్ మాట్లాడి అంబులెన్స్లో వాళ్ళు డాక్టర్లు చెప్పారు ఈయనకు సీరియస్ కండిషన్ ఉంది, మేము ఇబ్బందికరము, మీరు కొద్దిగా టైం తీసుకోవాలని చెప్పేసి అన్నసరికి తెల్లారి వరకల్లా ఆయన చనిపోయింది. ఇది మ్యాటర్.
ఉండమ్మా ఒక నిమిషం. వెంకట, ఏం వెంకటేశం అంటారు? పెర్మల్. ఎంతమంది అమ్మా నీ కొడుకులు?
నాకు ఇద్దరు అయితే ఒకడు లేడు, ఒకడు ఉన్నాడు.
ఇప్పుడు ఈయననే అన్నట్టు. ఈయన కూడా పోయిండా?
ఈయన ఇప్పుడు పోయిండు.
ఇంకో కొడుకున్నాడా?
ఇంకో కొడుకు.
పెద్ద అయినా ఆయన?
ఈయన పెద్ద ఆయన.
ఎట్లా చనిపోయిండు?
ఎట్లా చనిపోయిండు బిడ్డ?
ఆ, పని చేస్తూ.
పని చేస్తా. పని చేసుకుంటాడు.
పిల్లలు ఎంతమంది?
ముగ్గురు.
ముగ్గురు.
ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
ఆహా. ముగ్గురు.
ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డే.
ఒక బిడ్డ, చిన్నోళ్ళే.
ఆ, వాళ్ళే ఇంకా చిన్న.
ఆ, చిన్నోళ్ళే.
చిన్న.
నీ పేరమ్మా?
సుజాత.
సుజాత.
ఆ.